Audio Jungle.
Welcome to APTV 10 news. Kosigi తహసీల్దార్గా రుద్రగౌడ్. కర్నూలు జిల్లా కోసిగిలో ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తహసీల్దార్గా నిత్యానందరాజు రావడం జరిగింది. అయితే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఎంఆర్ఓలకు ప్రమోషన్లు చేపట్టింది. అయితే అందులో భాగంగా కోసిగిలో తహసీల్దార్గా పనిచేస్తున్న నిత్యానందరాజుకు డిప్యూటీ కలెక్టర్గా ప్రమోషన్ రావడంతో శుక్రవారం ఆయన కోసిగి నుండి కడప జిల్లాకు డిప్యూటీ కలెక్టర్గా వెళ్లడం జరిగింది. అయితే కోసిగి తహసీల్దార్ కార్యాలయంలో కొన్ని రోజుల నుండి డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్న రుద్రగౌడ్ ఇప్పుడు ఇన్ఛార్జ్ తహసీల్దార్గా కొనసాగుతున్నారు. రుద్రగౌడ్ ఇన్ఛార్జ్ తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టనున్న భూముల రీసర్వే ముందుగా చింతకుంట గ్రామం నుండి పైలట్ ప్రాజెక్టు కింద రీసర్వే చేపట్టడం జరుగుతుందన్నారు. ఆ గ్రామంలో రైతులకు భూమి సర్వేపై అవగాహన కోసం ర్యాలీలు కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
జరగడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ముందుగా ఫస్ట్ గ్రామంలో ఒక ర్యాలీ చేస్తే ఎందుకు అనే గ్రామంలో తెలుస్తుంది అనే ఒక అవగాహన కోసం మనం ఫస్ట్ ర్యాలీ చేస్తున్నాం. ఈ రీసర్వే ర్యాలీ అయిన తర్వాత గ్రామ సభలో మన గ్రామంలో ఎలాంటి ల్యాండ్స్, పట్టా ల్యాండ్స్ ఏమి, అన్క్లైమ్డ్ ఎక్స్టెంట్ ఎన్ని ఉన్నాయి, తర్వాత వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ ఏమున్నాయి, తర్వాత ఇంకా ఎన్ని ప్రభుత్వ భూముల గురించి చెప్పడము, తర్వాత ఈ గ్రామ సభలో ఈ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటన్నింటి గురించి ఇప్పుడు ఈరోజు గ్రామ సభలో ప్రజలకు తెలియజేస్తాం.
Okay sir.
వాళ్ళ దగ్గర సమస్య ఉన్న వాటికి వెంటనే మనకి వాళ్ళ దగ్గర ఉన్న రికార్డ్స్ విఆర్ఓకి కానీ, మన అక్కడ ఉన్న విలేజ్ సర్వేయర్కి కానీ, వెంటనే ఆ రెవెన్యూ ఇన్స్పెక్టర్కి కానీ, లేకుంటే తహసీల్దార్ కార్యాలయంలో కానీ వాళ్ళ దగ్గర ఉన్న రికార్డ్స్ మనకు ప్రొడ్యూస్ చేస్తే దాన్ని వెంటనే మనం ఇంకా గ్రౌండ్ ట్రూతింగ్కి వెళ్ళక ముందే రికార్డులు సరి చేస్తాం.
హ్మ్.
గ్రౌండ్ ట్రూతింగ్లోకి వెళ్ళక ముందే మనం సరి చేసినామంటే మనకి గ్రౌండ్ ట్రూతింగ్ ఈజీ అవుతుంది. గ్రౌండ్ ట్రూతింగ్ అంటే సర్వే నంబర్ వైజ్ గ్రామంలో సర్వే చేస్తాం.
హ్మ్.
అది మనకి ఇప్పుడు ఈ నెల 20 నుంచి స్టార్ట్ చేస్తాం.
ఈ నెల 20 నుంచి సార్.
ఈ నెల 20 నుంచి అంతకు వెళ్ళక ముందే మనం ఇవన్నీ రెడీ చేసుకోవాలి రికార్డ్స్. మన సర్వే టీం వాళ్ళు విలేజ్ బౌండరీ, తర్వాత Waqf boards boundary, government lands boundaries, తర్వాత మిగతా ఇంకా ఏమన్నా ఎండోమెంట్ ల్యాండ్స్ బౌండరీస్ ఇవన్నీ తయారు చేసుకున్న తర్వాత విలేజ్ బౌండరీ ఆబాది కింద అది పంచాయతీ వాళ్ళు వస్తారు.
ఈ విధంగా బౌండరీస్ ముందుగానే ఫిక్స్ చేసుకుని లాస్ట్కి పట్టా భూములకు వెళ్తాం. పట్టా భూముల్లో కూడా ఆ పట్టా భూములకు వెళ్ళే లోపల మనం గ్రామంలో ఇంతకుముందు చూసినట్లు ఎక్స్టెంట్ వేరియేషన్ వచ్చింది, మా భూమి ఆన్లైన్లో 1 ఎకరా ఉంది, తర్వాత ఇప్పుడు రీసర్వే జరిగిన తర్వాత 80 సెంట్లే వచ్చింది అనే సమస్యలు లేకుండా రికార్డెడ్గా ఆయనకి రికార్డు. ఇప్పుడు మనం కొంత రైతులు ఏం చేస్తారంటే కొంతమంది ఫీల్డ్లో ఉండుకోకుండా ఎవరికొరు కౌలుకి ఇచ్చింటారు. ఆ పక్క ఉన్న పక్క రైతు ఆయనే ఉంటాడు. ఈ కౌలుకి ఇచ్చిన ఆయన రైతులోకి ఎంక్రోచ్మెంట్ అవుతూ ఉంటాడు తెలియకోకుండా. కాబట్టి ఆయనకి రికార్డెడ్గా ఎంత ఉందో అంతే ఫిక్స్ చేస్తాము. యువతలో ఆయనకి రికార్డు ఏముందో అదే ఫిక్స్ చేస్తాము. ఈసారి లెక్కలో ఎంజాయ్మెంట్ యూటర్కి వచ్చినావు, నీ ఎంజాయ్మెంట్ ప్రకారంగా మేము ఎల్పిఎం ఇవ్వడం అలాంటివి ఈసారి జరగవు. ఎందుకంటే ఎక్కువ టైం ఇచ్చారు. రోజు ఒక టీము 20 నుంచి 25 ఎకరాలే కొలత కొలచాలి. వాళ్ళకి రెండు రోజులు 3 రోజుల ముందనే నోటీసులు సర్వే చేయాలి, ఈ డేట్కి మేము వస్తామని. ఆ విధంగా సర్వే చేస్తాం ఈసారి. ఇప్పుడు మనం అప్పుడు ఇంతకుముందు అంత లైన్గా చేసుకుంటూ పోతుంటే ఉండని ఉండకపోని, ఈసారి అట్లా లేదు. ఎవరైతే రైతులు నోటీసులు ఇస్తామో ఆ రైతులు ఉన్నారో ఆ సర్వే నెంబర్లు మొత్తం రైతులను పెట్టుకునే సర్వే చేస్తాం. సర్వే చేసి పూర్తి స్థాయిలో ఎలాంటి ఈ జాయింట్ ఎల్పిఎం లేకుండా అక్కడే వెంటనే దాన్ని మా సర్వే టీం వాళ్ళు మా దృష్టికి తీసుకుని వస్తే వాళ్ళని పిలిచి మాట్లాడడం, జాయింట్ ఎల్పిఎంలు పెడితే దాని నుంచి నష్టం ఏమనేది కూడా చెప్తాము. దాంట్లో వాళ్ళు ఒప్పుకుంటే ఒక సింగిల్ సింగిల్గా ఎల్పిఎం ఇచ్చుకుంటూ పోతాము. ఒప్పుకోలేదు, కోర్టు కేసులు ఉన్నాయి, పూర్తి మేము ఇంక కోర్టులోనే తెంపుకుంటాము, మాది వద్దు, మాకు జాయింట్ పెట్టండి అని వాళ్ళ నోటి నుండి వచ్చి వాళ్ళతో వాంగ్మూలం తీసుకున్న తర్వాత జాయింట్ ఎల్పిఎం కింద పెడతాం. ఈ విధంగా రకరకాల సమస్యలు ఇంతకుముందు ఫేస్ చేసాం కాబట్టి ఆ సమస్యలు లేకుండా ఇప్పుడు ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక విలేజ్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వం ప్రతి మండలంలో ఒక విలేజ్ని ఇచ్చారు. ఆ విలేజ్ కూడా మనకు 3 నెలలు టైం ఇచ్చారు. ఎక్కువ టైం కూడా ఉంది కాబట్టి రోజు 20 నుంచి 25 ఎకరాల వరకే ఒక టీము చేస్తున్నాం కాబట్టి పూర్తి స్థాయిలో నోటీసులు ఇచ్చి పూర్తి స్థాయిలో సర్వే చేసి ఎలాంటి ఎక్స్టెంట్ వేరియేషన్స్ లేకుండా, తర్వాత జాయింట్ ఎల్పిఎంస్ పెట్టుకోకుండా ఇలా సర్వే పూర్తి చేయాలనేది ముఖ్య ఉద్దేశం. ఆ విధంగానే చేస్తాం. గతంలో చేసినవి ఏమైతే పొరపాట్లు ఉన్నాయో వాటిని అర్జీ తీసుకొని నోటీసులు ఇద్దరికి నోటీసులు జారీ చేసి నోటీసుల పరంగా ఆర్ఓఆర్కి కేసు కింద దాన్ని ట్రీట్ చేసి ఆ స్పీకింగ్ ఆర్డర్స్ ఇచ్చి వాళ్ళు ఒప్పుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు కూడా దాన్ని సరి చేస్తాం. 14 గ్రామాలు అయిపోయినాయి, మొత్తం 28 గ్రామాల్లో 14 అయిపోయినాయి. మిగిలిన గ్రామాల్లో ఇప్పుడు చింతకుంట స్టార్ట్ చేస్తున్నాం. పేరు జె రుద్రగౌడు, ఎఫ్ఏసి తహసీల్దార్.